హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన 14 రకాల కిచెన్ టిప్స్ని అయితే మీకోసం తీసుకొచ్చాను. అన్ని కొత్త కొత్త టిప్స్ అండి, ప్రతి ఒక్కరికి ఉపయోగపడే టిప్స్. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో అయితే చాలామందికి అయితే సజెస్ట్ అవుతుంది. అందుకోసమని వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్కు, మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే వీడియోని అయితే షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇంకా ఇప్పుడైతే ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇడ్లీకి అయితే నానబెడతాం కదా. ఇడ్లీ పిండి రాత్రి పట్టి పెట్టి ఇలా పెట్టి మూత పెట్టేస్తాము. ఇలా బాగా పొంగాలన్నమాట. ఇలా బాగా పొంగినప్పుడే మనకి ఇడ్లీలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. రేషియో వచ్చేసి 3 గ్లాసుల ఇడ్లీ రవ్వ అయితే 1 గ్లాసు ఉద్దిపప్పు అంటే మినపప్పు వేసుకోవాలన్నమాట. ఏదైనా సరే కప్పుతోనైనా గ్లాస్తోనైనా ఏ విధంగానైనా అలా వేసుకొని ఇలా అయితే రాత్రి పట్టి పెట్టేసుకొని మిక్సీ పట్టేసి ఇలా కలిపి పెట్టుకొని ఉదయాన్నే దాంట్లో వంట సోడా తర్వాత ఉప్పు వేసి కలిపేసుకోవాలి. తర్వాత మనం ఇడ్లీలను పెట్టేటప్పుడు అంటే ఇడ్లీ ప్లేట్లలో ఆయిల్ కానీ నెయ్యి కానీ పుయ్యాల్సిన అవసరమే లేదు. ఇడ్లీల ప్లేట్ని అయితే ఒక్కసారి తడి చేయండి. తడి చేసేసి ఇంకా డైరెక్ట్గా ఈ పిండిని అయితే ఇలా వేసేసేయండి. చూడండి వీడియోలో చూపిస్తున్నట్లుగా అసలు ఆయిల్ ఏమీ రుద్దాల్సిన అవసరం లేదనమాట. ఇంకా ఇడ్లీ అంటేనే ఆయిల్ లేకుండా తినాలి, మళ్ళీ దానికోసం ఆయిల్ రుద్ది నెయ్యి రుద్ది అలా అవసరమే లేదు. ఇలా తడి చేసి ఇడ్లీలు వేసుకోవడం వల్ల ఇడ్లీలు అనేది అతుక్కోకుండా వస్తాయి. అలాగే మనం ఇడ్లీ ఫుల్లుగా వేయకూడదు అనమాట. ఎందుకంటే మళ్ళీ అవి ఉడికి పొంగేసరికి ఉడుకుపడతాయి కదా, అప్పుడు కొద్దిగా పొంగుతాయి అన్నమాట ఇడ్లీలు అనేది. అప్పుడు మనకి ఫుల్లుగా అయిపోతాయి. మనం వేయడమే ఫుల్లుగా వేసినామంటే సైడ్కి అంతా వచ్చేస్తుంది అనమాట. అందుకోసం అనేసి ఇలా కొద్దిగా తక్కువగా వేసి పెట్టేసేయండి. ఇలా మనం స్టవ్ పైన పెట్టేసిన తర్వాత స్టవ్ను కొద్దిసేపు సిమ్లో పెట్టేసి తర్వాత హై ఫ్లేమ్లో అయితే పెట్టండి. కొద్దిసేపు సిమ్లో పెట్టడం వల్ల ఇడ్లీ అనేది బాగా ఉడుకుతుందన్నమాట. తప్పకుండా ఇలా అయితే చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. నెక్స్ట్ టిప్ కూడా ఇడ్లీకి సంబంధించిన టిప్పే. ఏంటంటే మనమైతే ఇడ్లీలు ఇంకా ఒక 10-15 నిమిషాలు పెట్టిన తర్వాత దించేస్తాం కదా. ఇడ్లీ ఉడికిందా లేదా అని టెస్ట్ చేయాలంటే ఇలా అయితే చేయండి. చేతికైతే కొద్దిగా తడి చేసుకోండి. తడి చేసి ఇలా ఒత్తినామనుకోండి, అతుక్కోకుండా వచ్చింది అంటే ఇడ్లీ అనేది పర్ఫెక్ట్గా ఉడికినట్టు. ఇంకా మళ్ళీ మనం పెట్టాల్సిన అవసరం లేదు. ఒకవేళ చేతికి అతుక్కుంటూ ఉంది అంటే ఇంకొక 5 నిమిషాలు పెట్టేసి ఆఫ్ చేయండి. చూడండి, నేనైతే పెట్టి చూశాను, అసలు ఎక్కడ కూడా అతుక్కోలేదు. అలాగే మనం ఇడ్లీ తీసే స్పూన్కి కానీ గరిటకు కానీ తడి చేసి అంటే వాటర్లో ముంచి తీయండి. అలా తీయడం వల్ల స్పూన్ తడిగా ఉంటుంది కాబట్టి ఇడ్లీలు అనేది చాలా నీట్గా వస్తాయి. చూడండి, నేనైతే ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లో నుంచి తీసిన వెంటనే తీస్తున్నా, ఇంకా పొగలు పొగలు పోతుంది. అందుకోసం అనేసి ఇలా కొద్దిగా అతుక్కుంది. అస్సలు అతుక్కోకుండా రావాలంటే ఒక్క నిమిషం మనం అదేనండి, మనం ఇడ్లీ కుక్కర్లో నుంచి తీసిన వెంటనే తీయకుండా ఒకే ఒక్క నిమిషం వదిలేసి తీయండి. ఇలా ఇడ్లీలు అయితే నీట్గా వస్తాయి. అలాగే చూడండి ఎంత సాఫ్ట్గా ఎంత స్మూత్గా ఉన్నాయో. తప్పకుండా ఈ టిప్ని అయితే ఫాలో కండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, థర్డ్ టిప్. చూడండి, మనమైతే ఎగ్స్ తెచ్చుకుంటాం కదా, ఎగ్స్ తెచ్చుకున్నప్పుడు మనం ఎగ్స్ను ఫ్రిడ్జ్లో పెట్టేసినామంటే మనకి ఫుల్గా అయిపోతుంది. ఒక్కొక్కసారి పాతవి కూడా ఎగ్స్ ఇంట్లో ఉంటుంటాయి. అందుకని ఎగ్స్ని తెచ్చుకున్నప్పుడు మనం అవి క్రాక్స్ పడకుండా ఉండాలి. అలాగే మనము అటు ఇటు లొడిపినా కూడా కదలకుండా ఉండాలి అని అంటే చూడండి, ఇలా ఒక గిన్నెలో అయితే బియ్యం కానీ జొన్నలు కానీ వేయండి. ఇలా జొన్నలు కానీ బియ్యం కానీ వేసి తర్వాత ఈ ఎగ్స్ని పెట్టడం వల్ల ఒకదానికొకటి రాసుకోకుండా ఉంటాయి, అలాగే పగిలిపోకుండా ఉంటాయి. మనం ఎక్కడ పెట్టినా కూడా ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా మనము ఇలా పెట్టేసుకొని బియ్యంలో కానీ జొన్నల్లో కానీ పెట్టుకున్నామంటే ఎక్కువ రోజులు కూడా పాడవకుండా ఉంటాయన్నమాట. మనం ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయట పెట్టినా సరే జొన్నల్లో కానీ ఇలా బియ్యంలో కానీ పెట్టామంటే కనీసం అంటే ఒక 20 డేస్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటాయి. తప్పకుండా ఈ టిప్ని అయితే ఫాలో కండి. అలాగే టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఎగ్స్ ఇంట్లో పాతవి ఉంటాయి, మళ్ళీ కొత్తవి తెచ్చుకొని ఉంటాము. మనము రెండు చోట్ల పెట్టాలంటే ప్లేస్ అనేది సరిపోదు. అలాంటప్పుడు మనము ఒకే చోట అన్నీ పెట్టుకోవాలంటే ఏవి పాతవి ఏవి కొత్తవి అనేది తెలుసుకోలేము. ఎందుకంటే ముందు పాతవి అయితే మనం వాడుకోవాలి కదా, పాతవి పాడైపోతాయి అనేసి. అలా కాకుండా ఇలా అయితే చెయ్యండి, మనకి టెన్షన్ లేకుండా అన్నీ ఒకే చోట పెట్టేసుకోవచ్చు. చూడండి, ఇలాంటి స్టిక్కర్ ప్యాకెట్లు మనం పాతవి ఏదైనా చిన్నగా ఉండేటివి మనం వాడకుండా ఉండేటివి పక్కన పెట్టేసి ఉంటాం కదా, అవి అయితే ఈ విధంగా అతికిచ్చేసేయండి పాత దాంట్లకి, అంటే పాత ఎగ్స్కి ఈ విధంగా అతికిచ్చేసి తర్వాత ఇలా ఎగ్స్ ఇప్పుడు తెచ్చిన దాంట్లో పెట్టేసినా కూడా మనకి ఈజీగా తెలిసిపోతుంది. ఇలా స్టిక్కర్ పెట్టాం కాబట్టి ముందుగా పాతవి వాడిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఫ్రెష్గా తెచ్చుకున్న కొత్తవి అయితే వాడుకోవచ్చు అనమాట. మనం అలా పెట్టుకోకుండా డైరెక్ట్గా పెట్టేసినామంటే పాతవి ఏవి కొత్తవి ఏవి తెలుసుకోలేము, పాతవి ఉన్నాయంటే పాడైపోతాయి. అందుకోసం అనేసి ఇలా అయితే చెయ్యండి, చాలా బాగా యూజ్ అవుతుంది. నచ్చింది కదా టిప్, నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీడియోని అయితే షేర్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫస్ట్ అయితే ఒక స్టవ్ పైన కడాయి పెట్టేసేయండి. కడాయి పెట్టేసి పల్లీలు అయితే ఒక చిన్న కప్పు నిండా పల్లీలు వేసేసేయండి. అలాగే పల్లీలు వేగుతూ ఉన్నప్పుడే ఇలా ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే నానబెట్టేసేయండి. నేనైతే ఇడ్లీ లేకైనా దోశ లేకైనా పొంగల్ లేకైనా ఉపయోగపడే చాలా టేస్టీగా ఉండే సింపుల్ రెసిపీ అదేనండి, పచ్చడిని అయితే చేస్తున్నాను. ఇప్పుడైతే పల్లీలు వేగాయి కదా, ఇంకా పల్లీలను అయితే తీసి పెట్టేసుకొని దాంట్లోనే కొద్దిగా ఆయిల్ వేసేసి పచ్చిమిరపకాయలు అయితే వేయండి. పచ్చిమిరపకాయలు మీ కారానికి అంటే మీ టేస్ట్కి మీరు కారం ఎంత తినగలరో అంతైతే వేసుకొని ఇలా అయితే వేయించండి. ఇలా వేయించేసి వేగిన తర్వాత ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకోండి. దాంట్లో ముందుగా వేయించి పెట్టిన పల్లీలను పొట్టు తీయాల్సిన అవసరం లేదు, అలానే వేసేసేయండి. తర్వాత పచ్చిమిర్చిని కూడా వేసేసేయండి. పచ్చిమిర్చిని కూడా వేసిన తర్వాత దీంట్లోనే మనం ముందుగా నానబెట్టి పెట్టిన చింతపండును అలానే వేసేసేయండి. తర్వాత ఆ నానబెట్టిన నీళ్ళను కూడా వేసేసేయండి. కొద్దిగా కొత్తిమీర తర్వాత ఉప్పు, ఇవన్నీ వేసేసి ఇంకా మిక్సీ పట్టేసేయండి. చాలా సింపుల్ కదండి, తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎంతో టేస్టీగా ఉండే పచ్చడిని అయితే చేసేసుకోవచ్చు అనమాట. తర్వాత ఇంకా దీనికి తాలింపు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా స్టవ్ పైన అదే ప్యాన్లోనే కొద్దిగా ఆయిల్ వేసేసి పోపు దినుసులన్నీ వేసేసేయండి. తర్వాత కరివేపాకు కొద్దిగా వేగిన తర్వాత ఎండుమిరపకాయలను కూడా వేసేసి ఈ మనకు వేసేసిన పోపు దినుసులన్నీ బాగా వేగాలన్నమాట. శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు బాగా వేగిన తర్వాత ఇలా పచ్చళ్ళకైతే వేసేసేయండి. చాలా టేస్టీగా ఉంటుందన్నమాట ఈ పచ్చడి. తింటుంటే తినాలనిపిస్తుంది, పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. తప్పకుండా ఈ విధంగా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్ చేసి పెట్టేసేయండి. ఇప్పుడైతే ఇంకా వేరే బౌల్లోకి అయితే తీసుకున్నాను. చూడండి, ఇడ్లీ లేకైతే సూపర్గా ఉంటుందన్నమాట. నేనైతే ఎప్పుడు ఇడ్లీ చేసినా ఈ పచ్చడినే చేస్తాను. చాలా చాలా బాగుంటుంది, మన రెస్టారెంట్ స్టైల్లో ఉంటుందన్నమాట. తప్పకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఎలా ఉంది అనేది కూడా కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే కారం పొడి తెచ్చుకుంటాం కదా, ఎక్కువగా కారం పొడి మనము పట్టించుకున్నా లేదంటే షాప్లో నుంచి తెచ్చుకున్నా మనం ఇలా డబ్బాలో పోసి పెడతాము. ఇలా లూజు లూజుగా ఉంది అంటే మనకి ఆ కారం అంతా త్వరగా పురుగు పడుతుంది, అలాగే నల్లబడుతుంది అనమాట. అలా ఎయిర్ గ్యాప్ ఎక్కువగా ఉన్నప్పుడు అలా నల్లబడకుండా ఉండాలి, పురుగు పట్టకుండా ఉండాలి అని అంటే ఫస్ట్ అయితే ఇలా స్పూన్ తోటి బాగా ఇలా ఒత్తండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా బాగా ఒత్తి ఎయిర్ గ్యాప్ లేకుండా పెట్టండి. ఎయిర్ గ్యాప్ లేకుండా పెట్టడం వల్ల మనకి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది, అలాగే కలర్ చేంజ్ కాదు, నల్లబడకుండా ఉంటుందన్నమాట. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ సెవెంత్ టిప్. చూడండి, మనమైతే గ్లాసులకు కానీ చెంబులకు కానీ లేదంటే ఏదైనా కప్పులకు కానీ ఇలా స్టిక్కర్స్ అయితే కొన్నప్పుడు అతికిస్తారు కదా. మనం ఒక్కసారి వీటిని స్టిక్కర్ తీయకుండా వాడామనుకోండి, ఇంకా ఎంత తీసినా పోనే పోదు. మనం ఎంత స్క్రబ్బర్ పెట్టి స్టీల్ పీచ్ వేసి రుద్దినా కూడా పోదు. అలాంటప్పుడు ఈ విధంగా అయితే చేయండి. మన దగ్గర నెయిల్ రిమూవర్ ఉంటుంది కదా, ఆ నెయిల్ రిమూవరు ఆ స్టిక్కర్ పైన కొద్దిగా వేసేసేయండి. చాలా ఈజీగా, ఎక్కువ కష్టపడకుండా ఈజీగా అయితే క్లీన్ చేసేయచ్చు అనమాట. చూడండి, ఇలా ఒక కాటన్ అయితే తీసుకోండి. ఆ నెయిల్ రిమూవర్ వేసినాం కదండి స్టిక్కర్ పైన, దానిపైన ఈ విధంగా అన్నామనుకోండి మొత్తం నీట్గా పోతుందన్నమాట. అసలు ఎక్కడ మనము స్టిక్కర్ ఉండిందో కూడా తెలుసుకోలేనట్టుగా నీట్గా అయిపోతుంది. చూడండి ఎంత బాగుందో కదా, ఎంత ఈజీగా మనమైతే గ్లాస్కి ఉండేదాన్ని అయితే తీసేయచ్చు. మనం అలాగే ఉందంటే పట్టుకున్నప్పుడు బంక బంక తగులుతుంది, చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. అలా కాకుండా ఇలా అయితే ఈజీగా రిమూవ్ చేసేసేయండి. నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే ఆయిల్ తెచ్చుకుంటాం కదా, మనము లూజ్గా మనము బట్టీల దగ్గర, అదేనండి ఆయిల్ వండే దగ్గర అలా తెచ్చుకుంటూ ఉంటాము. ప్యాకెట్స్ కాకుండా అలా తెచ్చుకున్నప్పుడు అది కల్తీ కలిసిందా లేదా అనేది ఇలా అయితే టెస్ట్ చేయండి. చాలామంది అయితే గానుగల దగ్గర తెచ్చుకుంటారు కదా, మనం ఉండి చూసి తెచ్చుకుంటే పర్లేదు, కానీ నార్మల్గా తెచ్చుకున్నాం అనుకోండి అది కల్తీ కలిసిందని కొద్దిగా అనుమానం అయితే ఉంటుంది. అలాంటప్పుడు ఇలా అయితే చేయండి, మనకు ఈజీగా తెలిసిపోతుంది అది ఒరిజినలా కాదా అనేది. 2 వెల్లుల్లిపాయలు అయితే తీసుకొని పైన పొట్టు అయితే తీసేసేయండి. వెల్లుల్లిపాయలకు పైన పొట్టు మాత్రం నీట్గా తీసేసేయండి. తీసేసి ఈ ఆయిల్ అయితే వేసేసి 1 అవర్ ఆయిల్ను పక్కన పెట్టేసేయండి. 1 అవర్ తర్వాత మనము చూద్దాము. 1 అవర్ వరకు పక్కన పెట్టేస్తున్నాను. 1 అవర్ తర్వాత మనం ఈ ఆయిల్ ఉండే వెల్లుల్లిపాయలు ఉంటాయి కదండి, అవి కలర్ చేంజ్ కాకుండా మనం వేసినప్పుడు ఎలా ఉన్నాయో అలానే ఉన్నాయి అంటే అది ఫ్రెష్ ఆయిల్, కల్తీ లేదు అని గుర్తుపెట్టుకోవాలి. చూడండి, నేనైతే ఎలా వేసానో అలానే ఉన్నాయన్నమాట. దీంతో కల్తీ అనేది లేనే లేదు. ఈ విధంగా మనం ఆయిల్ మంచిదా కాదా అనేది తెలుసుకోవచ్చు అనమాట. చూడండి, అసలు కలర్ అనేది చేంజ్ కాలేదు. మీరు కూడా లూజ్ ఆయిల్ తెచ్చుకున్నప్పుడు ఈ టిప్ని అయితే ఫాలో కండి, చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనకైతే పాలు ఒక్కొక్కసారి కొన్ని మిగిలినప్పుడు ఇలా చిన్న గిన్నెలో తీసి పెడతాము. మనం చిన్న గిన్నెలో తీసి పెట్టినప్పుడు మనం తోడు వేయాలని మర్చిపోయి ఉంటాము. అలాంటప్పుడు మళ్ళీ వేడి చేయాలంటే ఈ గిన్నెను తీసుకొని వెళ్ళి మనం స్టవ్ పైన పెట్టాలనుకున్నాం అనుకోండి, కింద బర్నర్కే అతుక్కొని పోతుంది, అస్సలు పెట్టడానికి వీలే కాదు. అలాంటప్పుడు మనము మళ్ళీ వేరే గిన్నెలో పోసి కాంచి తోడు పెట్టాల్సిన అవసరమే లేదండి. ఈ గిన్నెలోనే మనమైతే పెరుగునైతే తోడు పెట్టుకోవచ్చు పాలని. చూడండి, ఇలా మన ఇంట్లో పులకలు కాల్చే స్టాండ్ ఉంటుంది కదండి, దాన్ని తీసుకొని స్టవ్ పైన పెట్టేసేయండి. చూడండి, ఈ విధంగా మనం ఇంకా సిమ్లో కావాలంటే సిమ్లో, హై ఫ్లేమ్లో కావాలంటే హై ఫ్లేమ్లో, ఎలా అయినా సరే ఎంత చిన్న గిన్నె అయినా సరే మనమైతే వేడి పెట్టుకోవచ్చు అనమాట. చూడండి, ఇల్లాలి తెలివి ఇంటికి వెలుగు అంటారు కదండి. ఇల్లాలి చదువు కాకుండా తెలివి కూడా అంతేనండి. మనకి చాలా బాగా అయితే యూజ్ చేసుకోవచ్చు అనమాట ఇలాంటివి మన ఇంట్లో ఉండే వాటితోటి. మనం అదే వేరే గిన్నెలో పోయాలంటే మళ్ళీ మనకి పని ఎక్కువ, మళ్ళీ కడగాలి, మళ్ళీ దానికి సోప్ అవసరము, అలా అన్నీ వేస్ట్ కాకుండా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. అలాగే అంత చిన్న గిన్నెలోనైనా కాఫీ కావాలన్నా కూడా కాఫీని కూడా కలిపేసుకోవచ్చు అనమాట. చూడండి, మనమైతే ఈ విధంగా కాఫీ కావాలన్నా లేదంటే టీ చేసుకోవాలన్నా కూడా ఇలా ఈ గిన్నెలోనే టీ చేసుకోవచ్చు అనమాట. కొద్దిగా ఆలోచిస్తే చాలండి, చాలా ఐడియాస్ అయితే వస్తాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే ఇలాంటి రబ్బర్ బ్యాండ్స్ అయితే వాడుతూ ఉంటాం కదా, ప్రతి ఒక్క ఆడవారైతే వాడుతూ ఉంటారు, జడ వేసుకునే ప్రతి వారు. అలాంటప్పుడు మనవి కొన్ని రోజుల తర్వాత ఇలా సాగిపోతాయి. ఇలా సాగినప్పుడు ఎక్కువ చుట్లు తిప్పాల్సి వస్తుంది. అలాగే మనకి అలా తిప్పాలంటే టైం కూడా వేస్ట్ అవుతుంది. అలాగే వేసుకోవాలని బుద్ధి పుట్టదు, పడేస్తూ ఉంటాము. కానీ అస్సలు పడేయద్దండి, ఇలా అయితే చేయండి. మళ్ళీ కొత్త దానిలో మీ రబ్బర్ బ్యాండ్స్ని అయితే మార్చుకోవచ్చు. ఫస్ట్ అయితే స్టవ్ పైన నీళ్ళు పెట్టేసి బాగా మరగనివ్వండి. బాగా మరగాలన్నమాట వాటరు.
ఇలా బాగా మరుగుతూ ఉన్నప్పుడే ఈ రబ్బర్ బ్యాండ్స్ని అయితే వేసేసేయండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా రబ్బర్ బ్యాండ్స్ని అయితే వేయండి. వేసేసిన తర్వాత ఒక్క 2 నిమిషాలు అలానే ఉడకనివ్వండి. ఆ రబ్బర్ బ్యాండ్స్ ఉడకడం వల్ల అవి ఎంత సాగిపోయినా సరే దగ్గరగా అయిపోతాయి. అలాగే దానిలో ఉండే జిడ్డు, మురికి ఏమైనా ఉన్నా నీట్గా పోయి కొత్త వాటిలో వస్తాయన్నమాట. మనము నీట్గా ప్రతిరోజు వాష్ చేయలేం కాబట్టి ఇలా వేడి నీళ్ళు వేయడం వల్ల దానికి ఉండే ఆయిల్ మొత్తం పోయి నీట్గా అయిపోతాయి అన్నమాట రబ్బర్ బ్యాండ్స్ అయితే. చూడండి, ఇప్పుడైతే తీసి చూపిస్తున్నాను. మనం షాప్ నుంచి ఇప్పుడే కొత్తవి కొని తెచ్చామా అనేటట్టుగా అయిపోతాయి అన్నమాట. ఇప్పుడైతే ఇంకా తడి ఉన్నాయి. తడి ఆరిపోయిన తర్వాత చూసామంటే తలతల మెరిసిపోతూ ఉంటాయన్నమాట. చూడండి, ఇప్పుడైతే కొద్దిగా చల్లబడినాయి. ఎంత దగ్గరగా అయిపోయినాయో చూడండి. ఫస్ట్ అయితే పెద్దగా సాగిపోయి ఉన్నాయి కదా, ఇలా దగ్గరగా అయిపోతాయి అన్నమాట. మీ ఇంట్లో కూడా ఇలాంటి రబ్బర్ బ్యాండ్స్ ఉంటే పడేయకుండా వెంటనే తీసి ఈ టిప్ని అయితే ఫాలో కండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మన ఇంట్లో ఖాళీ వాటర్ బాటిల్ అయితే ఉంటుంది కదా, ఒక వాటర్ బాటిల్ని అయితే తీసుకోండి. వాటర్ బాటిల్ని తీసుకొని దానికి ఉండే క్యాప్ని అయితే పడేయద్దండి. క్యాప్ వల్ల చాలా ఉపయోగము. ఆ క్యాప్ని అయితే పక్కన పెట్టేసుకోండి. మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలన్నా లేదంటే ఏ దాంట్లోకైనా అల్లం వేయాలన్నా మనమైతే అల్లానికి పైన చెక్కునైతే తీస్తాం కదా. చెక్కు తీయాలనుకున్నప్పుడు ఒక్కొక్కసారి స్పూన్ కానీ చాక్ కానీ కనిపించినప్పుడు ఇలా మనము వాటర్ బాటిల్ మూతతోటి కనుక తీసినామనుకోండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తుందో. ఎక్కువ కష్టపడకుండా మనము స్పూన్ల కోసము చాకుల కోసము వెతుక్కోవాల్సిన పని లేకుండా ఈ విధంగా క్యాప్ తోటే మనమైతే పైన అల్లానికి ఉండే చెక్కునైతే నీట్గా తీసేసుకోవచ్చు. అలాగే చెక్కుతో పాటు కొద్దిగా కూడా అల్లం అనేది రాదనమాట, కొద్దిగా కూడా వేస్ట్ కాకుండా ఉంటుంది. అందుకోసమని మనకి ఎప్పుడూ ఒకే రకంగా కాకుండా ఇలా కొత్త కొత్తగా ట్రై చేయండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఫస్ట్ అయితే ఒక చిన్న కప్పు కానీ చిన్న మూత కానీ తీసుకోండి. దాంట్లో 1 టేబుల్ స్పూన్ వంట సోడా, ఒక 2 కర్పూరం బిళ్ళలు అయితే వేయండి. 2 కర్పూరం బిళ్ళలు ఇలా స్మాష్ చేసి వేయండి. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి. బాగా మనము ఇంట్లో చేసినదైతే బాగా ఘాటు ఉంటుంది, బయట నుంచి తెచ్చినది కాకుండా ఇంట్లో చేసిన మిరియాల పొడి వేసి ఈ మూడింటిని కలిపేయండి. తర్వాత ఇది పేస్ట్ ఉంటుంది కదండి, ఏ పేస్ట్ అయినా పర్లేదు, కొద్దిగా పేస్ట్ని అయితే వేయండి. ఇది కేవలం కోటింగ్ కోసం మాత్రమే, అంటే ఇది ఉండలు చేయాలంటే మనకి ఉండ కాదు కాబట్టి అలా ఉండలు చేయడానికి పేస్ట్ని అయితే కలిపానమాట. ఇప్పుడైతే ఇలా కలిపిన వాటిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోండి. ఇది ఎందుకు ఉపయోగపడుతుందంటే చెప్తానండి. మన ఇంట్లో ఎలుకలు బొద్దింకలు ఎక్కువగా ఉంటాయి కదండి. ఎక్కువగా ఎలుకలు బొద్దింకలు తిరుగుతున్నాయంటే ఇల్లంతా మనకి చిరాగ్గా ఉంటుంది. అలాగే ఈ వేటిపైన వచ్చి అవి తిరుగుతాయని టెన్షన్గా కూడా ఉంటుంది. అలాంటప్పుడు మనము సింక్ దగ్గర మన ఇంట్లో ఎక్కడెక్కడైతే ఏ ప్లేస్లో ఎక్కువగా వస్తూ ఉంటాయో ఆ ప్లేస్లో ఇలా బాల్స్ మాదిరి చేసేసి ఈ బాల్స్ను పెట్టేసేయండి. ఒక పేపర్ పైన కానీ ఒక టిష్యూ పైన పేపర్ పైన కానీ పెట్టేసి నైట్ అంతా అలానే వదిలేసేయండి. ఉదయం లేస్తేనే తీసేసేయండి. చిన్నపిల్లలు ఉంటే మరీ జాగ్రత్త అండి. చిన్నపిల్లలు లేయకముందే వీటిని అయితే లేసి తీసేసేయండి. ఈ విధంగా చేసామనుకోండి, వీటిని తిని ఎలుకలు అనేది బయటికి పారిపోయి కడుపు ఉబ్బి చనిపోతాయన్నమాట. అందుకోసం అనేసి ఇలా మనం ఎలుకల బారి నుంచి తప్పించుకోవాలంటే ఈ టిప్ని అయితే ఫాలో కండి. చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, ప్రతి ఒక్కరికి ఉపయోగపడే టిప్ అండి. చపాతీలు కానీ పూరీలు కానీ తినే ప్రతి ఒక్కరికి. ఫస్ట్ అయితే మనకు చపాతీ ఒక గిన్నె అయితే తీసుకోండి. చపాతీ పిండిని అయితే వేసేసేయండి. వేసేసి ఉప్పు వేసేసి కలిపేసేయండి. ఇలా మనం కలిపేటప్పుడు ఒక్కొక్కసారి పొరపాటున మనకు తెలియకుండానే వాటర్ అనేది ఎక్కువగా పోసేస్తాము. ఇంకా మనము పొరపాటున మనం మాట్లాడుకుంటున్నాం లేదంటే ఏదో ధ్యాసలో ఉండో పిండి కలిపేటప్పుడు వాటర్ అనేది ఎక్కువగా అయిపోయింది. చూడండి, నేనైతే వాటరు ఎక్కువగా పోసేసాను. ఎక్కువగా పోసేసి ఇప్పుడు చూడండి, ఇంకా దీనికి మళ్ళీ పిండి కలపాలంటే చాలా పిండి కావాలి. మన దగ్గర అంత పిండి ఉండదు. ఇవి రుద్దడానికి అయ్యే పిండి మాత్రమే ఉంటుంది. మళ్ళీ మనం షాప్కి వెళ్ళి తెచ్చుకోవాలన్నా కూడా టైం పడుతుంది. అలాగే మనకి హడావిడిగా ఉన్నప్పుడైతే అస్సలు కాదనమాట. మనం షాప్కి వెళ్ళి తెచ్చుకోలేనప్పుడు ఇలా అయితే చెయ్యండి, మీకైతే చాలా బాగా ఉపయోగపడుతుంది. నాకైతే ఉపయోగపడింది, అందుకని మీకు కూడా షేర్ చేస్తున్నాను. ఇప్పుడు ఒక కుక్కర్ అయితే తీసుకోండి. దాంట్లో కొద్దిగా ఆయిల్ అయితే వేయండి. ఎందుకంటే మనం ఎలాగో పిండిలో ఆయిల్ వేయలేదు కదా, పిండిలో ఆయిల్ వేసి కలుపుతాం కదా, అదే ఆయిల్ని ఈ కుక్కర్లో అయితే వేసేసేయండి. ఇప్పుడు స్టవ్ పైన పెట్టేసేయండి. వేడెక్కిన తర్వాత ఇప్పుడైతే మనం ఇలా లూజ్ అయిపోయిన పిండిని అయితే వేసేసేయండి కుక్కర్లోకి. చూడండి, చాలా బాగా ఉపయోగపడుతుందండి. మీకైతే తప్పకుండా ట్రై చేసి ఎలా ఉంది అనేది కూడా కమెంట్ చేయండి. ఇలా పిండిని వేసేసి ఇంకా స్టవ్ను మంట అలానే ఉన్నిచ్చి ఇలా కలిపేసేయండి. ఎక్కువసేపు కూడా అవసరం లేదు. ఎంత లూజుగా ఉండే పిండి అయినా సరే గట్టి పడిపోతుందన్నమాట. ఇలా ఒకే ఒక్క నిమిషం కలిపేసేయండి. కలిపేసేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఎందుకంటే అది వేడి ఉంటుంది కదా. ఇంకా చూడండి, ఈ విధంగా అయితే ముద్ద మాదిరి అయిపోతుందన్నమాట. మనం ఎక్స్ట్రా పిండి కలపాల్సిన అవసరం లేదు, అప్పటికప్పుడు షాప్కి వెళ్ళి కొనాల్సిన అవసరం లేదు. మనము ఉండే పిండితోటే మళ్ళీ మనమైతే ఎంత లూజ్గా అయిన పిండినైనా గట్టిగా చేసుకోవచ్చు. చూడండి, నేనైతే పిండి కలిపిన గిన్నెలకే మళ్ళీ అయితే ఈ పిండిని అయితే వేసేసాను. ఇది చల్లారిన తర్వాత వేసేసాను అనమాట. చూడండి, పూర్తిగా చల్లారింది. ఇప్పుడు ఇలా బాగా కలిపేసి తర్వాత ఒక ప్లేట్ పైన వేసేసాను అనమాట. వేసేసి ఇలా బాగా కలిపి ఇంకా ఉండలైతే చేసేసుకోవచ్చు అనమాట. ఎంత సాఫ్ట్గా ఉంటుందంటే పిండి అలా ఒత్తంగానే సాగిపోయేంత సాఫ్ట్గా ఉంటుందన్నమాట. మనం చపాతీలకు కానీ పూరీలకు కానీ ఒత్తంగానే చాలా స్మూత్గా ఉంటుంది. మనం నార్మల్గా మనం ఇంట్లో మనం చేత్తో కలిపేదానికంటే ఈ విధంగా కుక్కర్లో వేసి ఇలా లూజ్గా అయినప్పుడు ఇలా కలిపి చేసిన చపాతీలు అయితే చాలా సాఫ్ట్గా వస్తాయన్నమాట.
నేనైతే వీటిని అయితే పూరీలకైతే కలుపుతున్నాను చూడండి. పూరి చేద్దామని మరి నేను ఒకరోజు కలిపాను. ఇలా లూజ్గా అయిపోయినప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేశాను. ఇంకా మీకు కూడా ఉపయోగపడుతుందని షేర్ చేస్తున్నాను. ఇలా అయితే పూరీలకైతే ఉండలు చుట్టేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్పు. ఇంకా ఇప్పుడు ఈ పిండితోనే ఇలా అయితే పూరీలను అయితే రుద్దుతున్నాను చూడండి. మనమైతే ఇలా ఈజీగా మనము పిండిని కొద్దిగా కూడా వేస్ట్ కాకుండా చూడండి ఇలా అయితే పూరీలు అయితే రుద్దేశాను. ఇంత పెద్దగా ఉన్నాయి కదా పూరీలు, తక్కువ ఆయిల్తో ఎలా కాల్చాను అనేది కూడా చూపిస్తాను చూడండి. నేనైతే చేసిన ఆ ఉండలన్నీ పూరీలు అయితే రుద్దేస్తున్నాను. ఇలా ఫస్ట్ అయితే అన్నీ రుద్దేసి పెట్టేసుకుందాము. తర్వాత వీటిని తక్కువ ఆయిల్తో పూరీలు పొంగుతూ వచ్చేటట్టుగా ఎలా కాల్చుకోవాలో చూపిస్తాను. ఇలా అయితే చూడండి అన్నీ అయితే రుద్దేసి ఇలా ప్లేట్ పైన అయితే పెట్టేశాను. మన దగ్గర పిండి లేదు, లూజ్ అయిపోయిందని టెన్షన్ పడ్డాం కదా, అలా టెన్షన్ లేకుండా ఈజీగా నేను పిండిని ఏ విధంగా రెడీ చేశాను కదా, చాలా బాగుంది కదా. ఇప్పుడైతే ఇలా రుద్దుకున్న వాటిని అయితే పూరీలుగా మనము చపాతీలైనా కాల్చుకోవచ్చు, పులకలైనా కాల్చుకో, పూరీలైనా చేసుకోవచ్చు అనమాట. నేనైతే పూరీ చేస్తున్నాను బ్రేక్ఫాస్ట్ కోసం. చూడండి ఇప్పుడైతే కుక్కర్ అయితే పెట్టేసేయండి స్టవ్ పైన. చూడండి కుక్కర్ పెట్టేసిన తర్వాత ఇలా ఆయిల్ అయితే వేయండి. తక్కువ ఆయిల్, మనం అదే పూరీలు చేయాలంటే కడాయిలో చాలా ఆయిల్ వేయాల్సి వస్తుంది కదా, అలా కాకుండా తక్కువ ఆయిల్ తోటే మనం పెద్ద పెద్ద పూరీలు కూడా కాల్చుకోవచ్చు. నేనైతే చిన్నవి కూడా చేయలేదు, చూసారు కదా, పెద్ద పెద్దగానే చేశాను. చూడండి ఇలా అయితే మనము కుక్కర్లోనే తక్కువ ఆయిల్లో మనమైతే ఇలా పూరీలు కాల్చుకోవచ్చు. ఒక్క కుక్కర్ ఉంటే చాలండి, ఇంకా మనకి టెన్షన్ అనేది అస్సలు అవసరం లేదు. కుక్కర్ చేసే అద్భుతం అయితే చూసారు కదా, పిండిని గట్టిపడేటట్టు చేసింది, అలాగే తక్కువ ఆయిల్లో పూరీలు పొంగేలా వచ్చేలా కూడా చేస్తుందన్నమాట. కుక్కర్ చేసే అద్భుతం చూసారు కదండి. చూడండి ఈ విధంగా అయితే కాల్చేసుకోవచ్చు. మనకు తక్కువ ఆయిల్లో ఈజీగా కాల్చుకోవచ్చు. అలాగే పిండి లూజ్ అయిపోయినా మనం గట్టిగా చేసేసుకోవచ్చు అనమాట. మళ్ళీ షాప్కు వెళ్ళి కొని తెచ్చుకోవాల్సిన పనే లేదు. చాలా బాగుంది కదండి. నేనైతే బ్రేక్ఫాస్ట్కి అయితే పూరీలు ఈ విధంగా అయితే చేశాను. సో ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ అన్నీ ఎలా ఉన్నాయండి, నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఈ వీడియో చూసినందుకు thank you for watching. Bye అండి.